Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం నర్సాపురం గ్రామానికి చెందిన బారగజ్జి మెహబూబ్ పీరా ఇరవై మూడు సంవత్సరాలు అనే యువకుడికి గురువారం తెల్లవారుజామున ఆయాసంతో అస్వస్థకు గురయ్యాడు. కుటుంబ సభ్యులు వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు ఫోన్ చేయడంతో అంబులెన్స్ సిబ్బంది నిర్లక్ష్యంగా మాట్లాడారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఎంతసేపటికి అంబులెన్స్ రాకపోవడంతో సొంత వాహనంలో పోరుమామిళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్లేలోపే మెహబూబ్ పీరా మార్గమధ్యంలోనే మృతి చెందాడని డాక్టర్లు నిర్ధారించారు. మార్గమధ్యంలో అతడికి ఆక్సిజన్ అందించి ఉంటే బ్రతికేవాడని వైద్యులు తెలిపారు. మా బిడ్డ మృతి చెందడానికి కారణం అంబులెన్స్ సిబ్బంది, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం వారిని నియమించింది ప్రజల సేవ కోసమే. అయితే ఆరోగ్యం బాగాలేదని ఫోన్ చేసినా నిర్లక్ష్యపు సమాధానం చెప్పడంతో పాటు మాకు లెటర్ కావాలని వారు అన్నారని కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రమాదంలో ఆదుకోలేని అంబులెన్సులు మాకెందుకని తల్లిదండ్రులు రోదిస్తూ తెలిపారు. అంతేకాకుండా నర్సాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది ఉన్నవారు కూడా స్పందించలేదన్నారు. మా బిడ్డ మృతికి అంబులెన్స్ సిబ్బంది, వైద్య సిబ్బంది కారణమని అన్నారు. కాబట్టి వారిపై కఠినమైన చర్యలు తీసుకుని సిబ్బంది మొత్తాన్ని సస్పెండ్ చేయాలని వారు చెబుతున్నారు. మాకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదని వెంటనే ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
కడప జిల్లా కాశీనాయన మండలం నర్సాపురం. మా మేనల్లుడు మహబూబ్ బాషాకు బాగలేదని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఐదు గంటల యాభై ఒక్క నిమిషంకు ఫోన్ చేసిన వారు మాకు ఏ హాస్పిటల్ ఉన్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తలుపులు తెరిస్తే వాళ్ళు మాకు స్పందించలే, వాళ్ళు లేరు అసలు, వాగిలేసిన్నారు. వాచ్మెన్ కూడా లేడు. అంబులెన్స్ వాళ్ళకు పోయి తలుపులు కొట్టినా వాళ్ళు లేలేదు. పక్కనే ఉన్న నందిని హాస్పిటల్కు మేము పోయినాము. అక్కడి నుంచి ఎక్కడున్నారని అడ్రస్ అడిగితే నందిని హాస్పిటల్ అంటే వాళ్ళు ఏందో లెటర్ తెమ్మన్నారు. నందిని హాస్పిటల్ వాళ్ళని అడిగితే లెటర్ మా కాడ ఎట్లా వస్తుంది అని వాళ్ళు చెప్పినారు.
లెటర్ ఎవరు తెమ్మన్నారు? లెటర్ ఎవరు తెమ్మన్నారు?
అంబులెన్స్ వాళ్ళు లెటర్ తీసుకురమ్మని అంబులెన్స్ వాళ్ళు లెటర్ తీసుకురమ్మన్నారు.
మేడం మేడం మళ్ళీ మనం
తెమ్మంటే లెటర్ వాళ్ళు ఆ డాక్టర్ కాడ లెటర్ లేదు. మేము కారు సమయానికి వేరే కారులో పోయిన వాళ్ళకు గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళాము. అంబులెన్స్ ఆక్సిజన్ ఆక్సిజన్ లేక ఆక్సిజన్ ఉండింటే కనుక బతుకునైనా ఆక్సిజన్ లేక చనిపోయినాడు అని మేడం గారు చెప్పారు.
అక్కడ అక్కడ ఏం చేసి?
ఇదంతా జరగడం కారణం అంబులెన్స్ నిర్లక్ష్యం వల్లనే. అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చిన ఆడికి పోయిన తర్వాత పిలిస్తే ఎవరే కానీ పలకలే. రెస్పాన్స్ ఏరియా వాళ్ళకి తీసుకుపోయి ఫోన్ చేపించే మేడం గారు లెటర్ రాయమనేది. సీరియస్ అమ్మా అని చెప్పిన ఆడికి సీరియస్ అన్నా కానీ ఏం లేదు, లెటర్ రాపిచ్చానే అని అనేది. అన్నాక మళ్ళీ తర్వాత ఇడికి వచ్చిన వచ్చి హాస్పిటల్ కాడికి పెడితే మళ్ళీ ఇంకా తిప్పు పోసిన పోయినా కానీ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ ఇవ్వలే నాకు. అలా కొట్టించినా కానీ వాళ్ళు ఎవరు లేలే.
పిల్లలు కారు వేసుకొని పిలుచుకుపోయి ఆడికి పొలమాల్లో పోయినాక అవి యాక్సిడెంట్ జరిగిన తర్వాతనే లేకనే చనిపోయినాడని మేడం గారు చెప్పినారని చెప్పింది.